ఓం గణాధిపతయే నమః. ఓం నమః శివాయ. ఒకనాడు కైలాస పర్వత శిఖరముపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా పార్వతి శివుణ్ణి అన్ని వ్రతముల్లోనూ ఉత్తమమగు వ్రతము భక్తి ముక్తి ప్రదాయకమైన దానిని తెలుపమని కోరెను. అప్పుడు శివుడు శివరాత్రి వ్రతము దాని విశేషాలను తెలియజేశాడు. దీనిని మాఘబహుళ చతుర్దశి నాడు ఆచరించవలెనని, తెలిసిగాని తెలియకగాని ఒక మారు చేసినను యముడి నుండి తప్పించుకొని ముక్తి పొందుదురని ఈ కథను వినిపించెను. ఒకప్పుడు ఒక పర్వత ప్రాంతమున హింసావృత్తి గల వ్యాధుడొకడు ఉండెను. అతడు ప్రతి ఉదయం వేటకు వెళ్ళి సాయంత్రం ఏదైనా మృగమును చంపి తెచ్చుచు కుటుంబాన్ని పోషించేవాడు. కాని ఒకనాటి ఉదయమున అడవి అంతా తిరిగినా ఒక్క మృగము కూడా దొరకలేదు. చీకటి పడుతున్నా ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళడానికి మనసంగీకరించలేదు. దారిలో అతనికి ఒక చెరువు కనిపించింది. ఏవైనా మృగాలు నీరు త్రాగుటకు అక్కడికి వస్తాయని వేచి ఉండి వాటిని చంపవచ్చని ఆలోచించి దగ్గరనున్న ఒక చెట్టు క్రిందకి వెళ్ళి దాక్కునెను. అడ్డముగా ఉన్న ఆకులను కాయలను విరిచి కింద పడవేయసాగాడు. చలికి శివశివాయని వణుకుతూ విల్లు ఎక్కుపెట్టి మృగాల కోసం వేచియుండెను. మొదటి జామున ఒక ఆడలేడి నీరు త్రాగుతూ అక్కడికి వచ్చెను. వేటగాడు దానిపై బాణము విడువబోగా లేడి భయపడక, వేటగాడా, నన్ను చంపకుము అని మనుష్యవాక్కుతో ప్రార్థించెను. వేటగాడు ఆశ్చర్యపడి మనుష్యుల వలె మాట్లాడు నీ సంగతి తెలుపుమని కోరెను. దానికి జింక, నేను పూర్వజన్మమున రంభ అను అప్సరసను. హిరణ్యాక్షుడను రాక్షసరాజును ప్రేమించి శివుని పూజించుట మరచితిని. దానికి రుద్రుడు కోపించి, కామాతురయైన నీవు నీ ప్రియుడు జింకగా పన్నెండేండ్లు గడిపిన తర్వాత ఒక వేటగాడు బాణముతో చంపనుండగా శాప విముక్తులౌదురుగాక అని సెలవిచ్చెను. నేను గర్భిణిని కనుక వధించడానికి వీలు లేదు. నన్ను విడిచిపెట్టుము. మరొక ఆడజింక ఇచ్చటికి వచ్చును. అది బాగుగా బలిసినది కావున దానిని చంపుము. లేనిచో నేను వసతికి వెళ్ళి ప్రసవించి శిశువును బంధువులకు అప్పగించి తిరిగి వస్తాను అని అతన్ని ఒప్పించి వెళ్ళెను. రెండవ జాము గడిచెను. మరొక ఆడజింక కనిపించెను. వేటగాడు సంతోషించి విల్లెక్కుపెట్టి బాణము విడువబోగా అది చూచిన జింక భయపడి మానవ వాక్కులతో, ఓ వేటగాడా, నేను విరహముతో కృశించి ఉన్నాను. నాలో కొవ్వు మరియు మాంసము లేవు. నేను మరణించిన నీ కుటుంబానికి సరిపోను. ఇక్కడికి అత్యంత స్థూలమైన ఒక మొగజింక రాగలదు. దానిని చంపుము, కానిచో నేనే తిరిగి వత్తును అనెను. వేటగాడు దానిని కూడా విడిచిపెట్టెను.
మూడవ జాము వచ్చెను. వేటగాడు ఆకలితో జింక కోసం వేచియుండెను. అంతలో ఒక మొగజింక అక్కడికి వచ్చెను. వింటితో బాణమును విడువబోగా ఆ మృగము వేటగాన్ని చూచి మొదటి రెండు ఆడజింకలు తన ప్రియురాళ్ళని తానే చంపెనా అని ప్రశ్నించెను. అందుకు వేటగాడు ఆశ్చర్యపడి, రెండు ఆడజింకలు మరలి వచ్చుటకు ప్రతిజ్ఞ చేసి వెళ్ళినవి. నిన్ను నాకు ఆహారముగా పంపుతాయని చెప్పాయని అన్నాడు. ఆ మాట విని, నేను ఉదయాన్నే మీ ఇంటికి వచ్చెదను. నా భార్య ఋతుమతి. ఆమెతో గడిపి బంధుమిత్రుల అనుజ్ఞను పొంది మరలి వత్తును అని ప్రమాణములు చేసి వెళ్ళెను. ఇట్లు నాలుగు జాములు గడిచి సూర్యోదయ సమయములో వేటగాడు జింకల కొరకు ఎదురుచూస్తుండెను. కొంతసేపటికి ఆ నాలుగు జింకలు వచ్చి నన్ను మొదట చంపుము, నన్నే మొదట చంపమని అనుచు వేటగాని ఎదుట మోకరిల్లెను. అతడు మృగముల సత్యనిష్టకు ఆశ్చర్యపడెను. వాటిని చంపుటకు అతని మనసు ఒప్పలేదు. తన హింసావృత్తిపై జిగుప్స కలిగెను. ఓ మృగములారా, మీ నివాసములకు వెళ్ళుము, నాకు మాంసమక్కర్లేదు. మృగములను బెదిరించుట, బంధించుట, చంపుట పాపము. కుటుంబము కొరకు ఇక నేనా పాపము చెయ్యను. ధర్మములకు దయమూలము. దయ సత్యఫలము. నీవు నాకు గురువు, ఉపదేష్టవు. కుటుంబ సమేతముగా నీవు వెళ్ళుము. నేనిక సత్యధర్మమునాశ్రయించి అస్త్రములను వదిలిపెట్టెదను అని చెప్పి ధనుర్బాణములను పారవేసి మృగములకు ప్రదక్షిణమాచరించి నమస్కరించెను. అంతలో ఆకాశమున దేవదుందుభులు మ్రోగెను. పుష్పవృష్టి కురిసెను. దేవదూతల మనోహరమగు విమానములను తెచ్చి ఇట్లనిరి: ఓ మహానుభావ, శివరాత్రి ప్రభావమున నీ పాతకము క్షీణించింది. ఉపవాస జాగరమును జరిపితివి. తెలియకయే యామ యమమునను పూజించితివి. నీవెక్కినది బిల్వవృక్షము. దాని క్రింద స్వయంభువు లింగమొక్కటి గుబురులో పడియున్నది. నీవు తెలియకయే బిల్వపత్రములను తుంచి శివలింగాన్ని పూజించితివి. సశరీరముగా స్వర్గమునకు వెళ్ళుము. మృగరాజా, నీవు సకుటుంబముగా నక్షత్ర పదము పొందుము. ఈ కథ వినిపించిన పిదప పరమేశ్వరుడు పార్వతితో ఇట్లనెను: దేవి, ఆ మృగ కుటుంబమే ఆకాశమున కనిపించు మృగశిర నక్షత్రము. మూడు నక్షత్రములలో ముందున్న రెండు జింకపిల్లలు, వెనుకున్న మూడోది మృగి. ఈ మూడింటిని మృగశిరమందురు. వాని వెనుకుండు నక్షత్రములలో ఉజ్వలమైనది లుబ్ధక నక్షత్రము. శివరాత్రి పూజా విధానాలు.
బ్రహ్మ విష్ణువులు సకల దేవతలు శివుణ్ణి ధూపదీపాలతో అర్చించారు. దానికి మెచ్చి శివుడు అక్కడి వారితో, మీరీనాడు చేసిన పూజకు సంతసించి తిని. ఈ రోజు నుండి నేను అవతరించిన ఈ తిథి శివరాత్రి పర్వదినముగా ప్రసిద్ధి చెందుతుంది. ఈరోజు ఉపవాసము చేసి భక్తితో నన్ను లింగ రూపముగా సాకార రూపముగా ఎవరు అర్చిస్తారో వారికి మహాఫలము కలుగుతుంది అని చెబుతాడు. తాను ఈ విధంగా అగ్నిరూప లింగముగా ఆవిర్భవించిన ప్రదేశమున అరుణాచలముగా ప్రసిద్ధి చెందింది. జాగరణము. జాగరణము అనగా ప్రకృతిలో నిద్రాణమయ్యున్న శివశక్తిని శివపూజా భజన లీలా శ్రవణాదులతో మేల్కొల్పి తాను శివుడై సర్వమును శివస్వరూపముగా భావించి దర్శించుటయే నిజమైన జాగరణము. అప్పుడు శివపూజలో సాయుజ్యము, శివభజనల్లో సామీప్యము, శివభక్తులతో కూడి శివ విషయములు ప్రసంగించుటలో సలోక్యము, శివధ్యానములో సారూప్యము సిద్ధించునని ఆదిశంకరాచార్యులు మాట ప్రత్యక్ష సత్యమగును. ఈ నాలుగింటిని శివరాత్రి నాడు ప్రత్యక్షముగా సాధించుటయే శివరాత్రి జాగరణము. జాగరణ దినమున ఉపవాసము ఉంటారు. ఈ జాగరణ సమయంలో తామున్న గృహ ఆవరణలోనూ తమ స్వంత పంట పొలాల్లోనూ అక్కడి మట్టితో అక్కడే శివలింగాన్ని తయారు చేస్తూ జాముకొక శివలింగం తయారు చేసి పూజిస్తారు. ఓం నమః శివాయ. రుద్రాభిషేకం. వేదాలలో నుండి ప్రత్యేకమైన మంత్రాలను రుద్ర సూక్తంగా పండితులచే పఠించబడుతుంది. దీనిని శివలింగానికి ప్రాతకాలంలో పవిత్ర స్నానం చేయిస్తారు. దీనినే రుద్రాభిషేకం అంటారు. శివలింగంతో పాటు గండకీ నదిలో మాత్రమే లభించే శాలిగ్రామం కూడా పూజలందుకుంటుంది. దీని ద్వారా మనస్సులోని మలినాల్ని తొలగించుకోవడమే ఇందులోని పరమార్థం. పంచాక్షరీ మంత్రం. పంచాక్షరీ మంత్రం శివస్తోత్రాలతో అత్యుత్తమమైనది. ఈ మంత్రంలోని పంచ అనగా ఐదు అక్షరాలు. న మ శి వా య. ఓం నమః శివాయ. నిరంతరం భక్తితో ఈనాడు పఠిస్తే శివ సాయుజ్యం ప్రాప్తిస్తుంది. మహామృత్యుంజయ మంత్రం. మహామృత్యుంజయ మంత్రం ఋగ్వేదంలోని ఒక మంత్రము. దీనినే త్రయంబక మంత్రము, రుద్ర మంత్రము, మృత సంజీవని మంత్రము అని కూడా అంటారు.
ఇదే మంత్రం యజుర్వేదంలో కూడా ఉంది. ఈ మంత్రాన్ని మృత్యుభయం పోగొట్టుకోవడానికి, మోక్షం కొరకు జపిస్తారు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అనగా సుగంధ పరిమళం కలిగి పుష్టిని వృద్ధి చేసే మూడు కన్నుల పరమేశ్వర, నిన్ను పూజిస్తున్నాను. తొడిమ నుండి దోసపండును ఎలా వేరు చేస్తున్నావో అలాగే మృత్యువు నుంచి నన్ను వేరు చేయుము. అమృత సమానమైన మోక్షము నుండి నేను విడవకుండా ఉండునుగాక. శివ సహస్రనామ స్తోత్రం. శివ సహస్రనామ స్తోత్రములోని వెయ్యి నామాలు శివుని గొప్పదనాన్ని వివరిస్తాయి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మహాశివరాత్రి ప్రతి ఏటా మాఘబహుళ చతుర్దశి నాడు వస్తుంది. శివుడు ఈరోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. రోజంతా ఉపవాసం, రాత్రంతా జాగరణ చేస్తారు. ఈనాడు శివభక్తులు తెల్లవారుజామున లేచి స్నానం, పూజలు చేసి ఉపవాసం ఉండి రాత్రి జాగరము చేసి మరునాడు భోజనం చేస్తారు. రాత్రంతా శివ పూజలు, అభిషేకములు, అర్చనలు, శివలీలా కథా పారాయణాలు జరుపుతారు. నేపాల్ వంటి అనేక దేశాల్లో శివరాత్రి ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. శివరాత్రి మహత్యాన్ని గురించి స్కంద పురాణం, లింగ పురాణం, పద్మ పురాణాలలో ప్రస్తావించడం జరిగింది. క్షీరసాగర మదనం సమయంలో ఉద్భవించిన హాలాహలం నుంచి ప్రపంచాన్ని కాపాడడం కోసం శివుడు దాన్ని సేవించి కంఠంలో దాచుకుని నీలకంఠ అనే పేరు పొందిన రాత్రి ఇది. ఒకప్పుడు ప్రళయకాలంలో మహావిష్ణువులకు భీకర యుద్ధం జరిగింది. అప్పుడు శివుడు పార్వతీ సమేతుడై యుద్ధరంగమునకు బయలుదేరి యుద్ధమును రహస్యంగా తిలకించి ఇద్దరి వస్త్రాలను తనలో విలీనం చేసుకుని అగ్నిస్తంభ రూపాన్ని పొందుతాడు. అదే శివరాత్రి రోజు వచ్చే విశేష లింగోద్భవ సమయం. అప్పుడు బ్రహ్మ విష్ణువులు ఆశ్చర్యపోయి విష్ణువు వరాహరూపుడై అంతమును తెలుసుకొనటానికి వెళ్తాడు. బ్రహ్మ హంసవాహనుడై ఆదిని తెలుసుకోవడానికి వెళ్తాడు. విష్ణువుకు అంతం ఎక్కడున్నదో తెలియని కారణంగా యథాస్థానమునకు వచ్చి ఉండెను. బ్రహ్మ ఆదిని తెలుసుకోవడానికి వెళ్చుండగా ఎదురైన మొగలి పువ్వు కామధేనువుతో ఒప్పందం చేసుకుని ఆదిని చూశాను అనటానికి సాక్ష్యంగా తీసుకుని వస్తాడు. తిరిగి వచ్చిన బ్రహ్మ విష్ణువు వద్దకు వెళ్ళి నేను ఆదిని చూశాను, కావాలి అంటే కామధేనువును మొగలి పువ్వును అడగమని చెప్తాడు. అప్పుడు మొగలి పువ్వు అవును అని చెబుతుంది.
కామధేనువు మాత్రం తలతో అవును అని, తోకతో కాదు అని చెప్పడం శివుడు గమనిస్తాడు. శివుడు విష్ణు సత్యవాక్యానికి సంతోషించి ఇక నుండి తనతో సమానమైన పూజలు, కైంకర్యాలు విష్ణువుకి అందుతాయని ఆశీర్వదిస్తాడు. బ్రహ్మ అబద్ధం చెప్పిన కారణంగా బ్రహ్మ గర్వాన్ని అణచడానికి శివుడు తన కనుబొమ్మల నుండి భైరవుణ్ణి సృష్టించి బ్రహ్మదేవుని యొక్క అబద్ధం చెప్పిన ఐదవ ముఖాన్ని ఖండిస్తాడు. అంతేకాదు, అప్పటి నుండి బ్రహ్మదేవునికి పూజలు లేకుండా శపిస్తాడు. మొగలి పువ్వుకి నువ్వు అబద్ధం చెప్పావు కనుక నీతో పూజలు ఎవరికీ ఉండవని శాపం లభించింది. అలాగే కామధేనువుకు కూడా తలతో అబద్ధం చెప్పి తోకతో నిజం చెప్పినందున పరమశివుడు కామధేనువుకు ముఖంతో అసత్యమాడితివి గనుక నీ ముఖం పూజనీయం కాదు అని, అసత్యమాడని నీ పృష్ఠభాగము పునీతమై పూజలందుకును అని చెబుతూ గోమూత్రము, గోమయము, గోక్షీరము పునీతములైనవి, పూజా పునస్కారాలలో వాడదగినవి అని చెప్పి అదృశ్యమయ్యెను. సత్యనిష్టకు, ఆధ్యాత్మిక శోభకు, భోళాశంకరుని ప్రసన్న వీక్షణలకు నెలవు ఈ శివరాత్రి పర్వదినం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.